ఏపీ అనాథుల గజిటెడ్ నాన్ గజిటెడ్ ఉద్యోగుల సంఘము రాష్ట్ర ప్రథమ మహాసభ యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరులోని టౌన్ హాల్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన నెల్లూరు నగర మేయర్ శ్రవంతి జయవర్ధన్ మాట్లాడుతూ యానాది సంఘాల మహాకూటమి ఆధ్వర్యంలో గెస్ట్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల రాష్ట్ర ప్రథమ మహాసభకు తన ఆహ్వాని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నానన్నారు తాము ఎల్లప్పుడూ యానాదులకు యానాదుల సంఘాలకు యానాది ఉద్యోగులకు అండగా ఉంటామన్నారు యానాది సంఘాల మహాగోటి ఆధ్వర్యంలో గజటెడ్ నాన్ గజటెట్ ఉద్యోగుల ప్రథమ మహాసభ మహాసభ నిర్వహించడము యానాదులకు ఏ సమస్య వచ్చినా తమకు తెలి తెలిపితే పరిష్కారాన్ని కృషి చేస్తామన్నారు ఏపీ యానాదుల గజెట్ నాన్ గజటేట్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పులు చెంచయ్య ఎన్నికైన సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రివర్గానికి అలాగే శాసనసభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు యానాదులకు యానాదులకు అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు ఏ స్థాయి ఉన్నా నేటికి వివక్షగా వివక్షకు గురవుతున్నారన్నారు ఎన్ని ప్రభుత్వాలు మారినా యానాదులంటే అన్ని స్థాయిలలో చిన్న చూపుగానే చూస్తుండడం బాధాకరమన్నారు అడ్వకేట్కి పేరుతో పదోన్నతుల్లో రోస్టర్ను నిలిపివేయడము యానాది ఉద్యోగులను వివక్ష చూపి వారిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని నూతన ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు అనంతరం ఏపీ యానాదుల గెస్టేట్ నాన్ గెస్టేట్ ఉద్యోగుల సంగం రాష్ట్ర అధ్యక్షులు పులిచెంచయ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా శెట్టి శ్రీనివాసులు రాష్ట్ర చైర్మన్గా కొమిరిగిరి శ్రీనివాసులు ఎన్నికయ్యారు ఈ కార్యక్రమంలో ఏపీ అనాథల మహాకూటమి రాష్ట్ర అధ్యక్షులు భూపతి వెంకటపతి జిల్లా అధ్యక్షులు సుధీర్ రాష్ట్ర కోశాధికారి చలం చర్ల ప్రసాద్ జయంపు కనకయ్య నంబూరి నాగయ్య రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఏ కళావతి వెంకటరమణమ్మ కుటుల గోపాల్ దాసరి పోలయ్య మాణికన్ మహేష్ తదితరులు పాల్గొన్నారు రామసుబ్బమ్మ గారికి అందరూ కూడా గట్టిగా మన కిజన జాతి పొద్దున్న ఈరోజు కారణం మనలో వంద మంది రామసుబ్బమ్లు పుట్టడానికి ఆమె స్ఫృప్తినివ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాము ఈరోజు టౌన్ హాల్లో యానాదుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ సంబంధించి ఈరోజు మా కుటుంబ సభ్యులందరితో కలిసి సంఘ నాయకులందరితో కలిసి అందరితో కలిసి ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది ఏదైతే యానాదుల విద్యార్థి దశ నుంచి కూడా ఉన్నటువంటి ఒక మంచి మార్గాన్ని వేసుకొని ఒక మంచి భవిష్యత్తు కలిగే విధంగా మా కుటుంబ సభ్యులు అందరితోటి కలిసి మాట్లాడుకోవడం జ కలిసి మాట్లాడుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో మేము కూడా రావడం జరిగింది నేను రావడం వీళ్ళందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది నేను అన్నో ఎన్ ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు చేసుకొని మేము కూడా దిశలు వైజ్గా ఒక గిరిజనులు అభివృద్ధి చెందాలని మేము కోరుకుంటూ దానికి కావలసినటువంటి నేను కానీ మా హస్బెండ్ జయవర్ధన్ కానీ మాకు సంబంధించి ఎటువంటి సహాయం చేయడానికి ముందుంటామని మా గిరిజన కుటుంబానికి సంబంధించి అందరూ కూడా ఒక మంచి ఉన్నత భవిష్యత్తులో నిలబడే విధంగా అందరూ కూడా ఉన్నత చదువులు చదువుకోవాలని వారికి కావాల్సినటువంటి ఏమన్నా సహాయం కోసం మమ్మల్ని సంప్రదిస్తే మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు వెంకటపతి కార్ గారికి చంచయ్య గారికి ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సుధీర్ గారికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని మేము వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు పులిచంచయ్య తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను కేఎస్సీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు నెల్లూరు నగరం టౌన్ హాల్లో యానాది సంఘాల మహాకూటమి రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బాపట్ల వెంకటపతి గారు అలాగే ప్రసాద్ గారు అలాగే సుధీర్ గారు అలాగే రాష్ట్రం నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు వారి ఆధ్వర్యంలో ఈ యానాది ఉద్యోగుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల మహా రాష్ట్ర మహాసభ నిర్వహించడానికి నెల్లూరులో అవకాశం ఇచ్చినందుకు ముందుగా రాష్ట్ర కమిటీ మొత్తానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అయితే రానాదుల గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల అవసరం ఏముంది ఎందుకంటే బాగా చదువుకొని ఉద్యోగాలు చేస్తూ యానాదుల్లో కొద్దిగా స్థిరపడి ఉన్నారు కడుపు నిండిన వారు ఉద్యోగస్తులు వాళ్ళకి ఎందుకు అని చెప్పని కొంతమంది అవాకు చవాకులు లేదా తెలియని తనంతో మాట్లాడుతుంటారు కానీ ఉద్యోగులుగా మేము ఎంప్లాయీస్గా మేము మా ఉద్యోగ నిర్వహణలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాం అది క్లాస్ ఫోర్ నుంచి గ్రూప్ వన్ నుంచి ఐఏఎస్ దాకా వారు యానాది అంటే ఒక రకమైనటువంటి ఉద్యోగస్తుడికి మిగతా ఉద్యోగస్తులతో పాటు మమ్మల్ని చిన్న చూపుగా చూస్తూ ఉన్నారు యానాది మహిళ ఉద్యోగినులు అయితే ఇక చెప్పనవసరం లేదు చులకన భావంతో మాట్లాడుతుంటారు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు అయితే చెప్పనవసరం అవసరం లేదు ఏదో టీచర్ లాంటి ఉద్యోగాల్లో కొద్దిగా యూనియన్లు ఉన్నాయి కాబట్టి కొంచెం కానీ మిగతా డిపార్ట్మెంట్లలో మా యానాది ఉద్యోగస్తులు చాలా చులకనంగా చూస్తూ ఉన్నారు మరి ముఖ్యంగా అడక్కి పేరుతోటి అడక్ వసి నెపంతో పదోన్నతులలో రిజర్వేషన్లు పదోన్నతులు కల్పించకుండా మమ్మల్ని మోసం చేసి మీకు రాస్తారు లేదు మీ పాయింట్ లేవని చెప్పని మా పదోన్నతులని ప్రమోషన్లు దొంగల దొక్కు దెబ్బ కొడతా ఉన్నారు ఇవే కాకుండా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బ్యాక్ లాగ్ ఆరు వేల పైచీలకు ఉన్నాయని చెప్పని ప్రభుత్వాలు చెప్తున్నాయి అయితే ఈ సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే గౌరవ మంత్రివర్గానికి అలాగే శాసనసభ్యులందరికీ వినమ వినమ్రంగా వాళ్ళని విన్నవించుకుంటూ ఉన్నాం అయ్యా మీ పాలనలో మా యాదులు బాగుపడే అవకాశాన్ని మేమందరం కోరుకుంటూ ఉన్నాం దయచేసి పెద్దలు ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం శాసనసభ్యులు అందరూ కూడా మా యానాదుల్ని కొంచెం కనికరించి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత తెలియజేస్తూ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్ని భర్తీ చేసి మాకు వృత్తిని కల్పించవలసి కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా యానాదుల గెజిస్టైడ్ నాన్ గెజిడ్ ఉద్యోగుల రాష్ట్ర మహా సందర్భంగా నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి మంత్రివర్గానికి శాసనసభలకి నూతన ప్రభుత్వానికి ఈ రాష్ట్ర మహాసభ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు ఈరోజు నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో యానాదుల గజిటెడ్ నాన్ ఉద్యోగుల రాష్ట్ర మహాసభ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా గెజిటెడ్ నాన్ గెజిటెడ్ ఉద్యోగులందరూ కూడా హాజరు కావడం వారి అభిప్రాయాలని ఇక్కడ పంచుకోవడం భవిష్యత్తులో యానాదుల కోసం గిరిజనుల కోసం ఎటువంటి కార్యక్రమాలని రూపొందించుకోవాలి ఈరోజు అట్టడుగు స్థాయి ఉన్నటువంటి ఏనాదుల అభ్యున్నతి కోసం ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించాలి గ్రామ స్థాయి నుంచి వారిని ఏ విధంగా ఎడ్యుకేట్ చేయాలి వారి అభ్యున్నతి కోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలి ప్రభుత్వాల దగ్గర నుంచి ఎటువంటి సహాయాన్ని కోరాలి ఇలాంటి అనేక విషయాల్లో ఉద్యోగులకు ఎటువంటి అవకాశాలు కలగాలి ఎటువంటి లాభాలు చేకూరాలనేటువంటి అనేకమైనటువంటి విషయాల మీద ఈరోజు ఈ మహాసభలో చర్చించడం జరిగింది ఈ చర్చించిన అంశాలని భవిష్యత్తులో కార్యరూపం దాల్చే విధంగా ముందుకు పోతాం ఆ ఆ కార్యరూపాన్ని విజయవంతంగా నిర్వహిస్తాం అని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయంగా నిర్వహిస్తున్నటువంటి మన వెంకటపతి గారికి చంచన్న గారికి సుధీర్ గారికి ప్రసాద్ గారికి ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని చెప్పి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను